రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన రీసర్వే ప్రాజెక్టులో గ్రామ సర్వేయర్లు పూర్తిగా పని ఒత్తిడికి లోనవుతున్నారని మరియు అనారోగ్యాలకు గురి అవుతున్నారని రీసర్వే ఉద్యోగస్తులు మొరపెట్టుకున్నారు. ప్రకాశం జిల్లా దొనకొండలోని తహసీల్దార్ కార్యాలయంలో రీసర్వే ఉద్యోగస్తులు తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ దొనకొండ మండల తహసీల్దార్ రమాదేవికి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సర్వేయర్లు మాట్లాడుతూ ప్రభుత్వం నిర్దేశించిన కాల పరిమితి ప్రకారం రీసర్వే చేయుటకు ప్రయత్నిస్తామని, అదేవిధంగా విస్తీర్ణము ఆధారముగా కాల పరిమితిని పెంచే వెసులుబాటు కల్పించాలని కోరారు. ఆఫీస్ యొక్క పని వేళల్లో మాత్రమే పనిచేసే విధంగా సెలవు దినములలో రీసర్వే పని చెప్పకుండా తగు ఆదేశాలు జారీ చేయగలరని కోరారు. సీసీఎల్ఏ వారి ఆదేశాల ప్రకారం రీసర్వేలో ఉన్న విలేజ్ సర్వేయర్లకు పెన్షన్ మినహా ఎటువంటి ఇతర పనులు కేటాయించకుండా తగు ఆదేశాలు జారీ చేయగలరని వేడుకున్నారు. రీసర్వే పూర్తయిన ఫేజ్ రెండు మరియు ఫేజ్ మూడు గ్రామాలలో పెండింగ్ లో ఉన్న టీఏ మరియు డిఏ బిల్లులను విడుదల చేయాలని తెలిపారు. అదేవిధంగా ఇతర సమస్యలను పరిష్కరించాలని కోరారు. కార్యక్రమంలో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తులు, సర్వే సిబ్బంది పాల్గొన్నారు.